Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఇఫ్తార్ స్పెషల్స్ అలాగే నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏమేమి చేస్తున్నా ఏంటనేది మీతో అయితే షేర్ చేశాను, చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడైతే రైస్ పెట్టేశాను, రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి వంకాయలను అయితే ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. వంకాయలను అయితే ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను ఉప్పు నీళ్ళల్లో. ఇంకా ఫస్ట్ అయితే గుత్తి వంకాయ మసాలా కర్రీ చేసుకున్నా. అందుకోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేశాను. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు అయితే వేసుకున్నాను. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొన్ని గసగసాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నువ్వులు ఉంటే వేసుకోండి, నేనైతే నువ్వులు వేసుకోవటం లేదు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర కూడా వేసుకున్నాను అండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి చెక్క, లవంగం, యాలుక్కాయలు కూడా వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఎండి కొబ్బరి పౌడర్ వేసుకున్నాను. ముక్కలు ఉంటే ఫ్రై చేసుకొని వేసుకోండి. వీటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వీటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్, టమాటా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. నానబెట్టేసుకున్న చింతపండుని కూడా తగినంత వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. అలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని అయితే వేసుకోవాలి. వీటిని ఈ మసాలా కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే స్టఫింగ్ పెట్టేసుకోవాలి. నేనైతే ఒక వంకాయ అయితే తీసుకొని చూపిస్తాను. ఇలాగైతే స్టఫింగ్ పెట్టుకోవాలి లోపల. ఇలాగైతే స్టఫింగ్ పెట్టేసుకొని అన్నిటినీ పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇలా స్టఫింగ్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఇందులోకి తగినంత నూనెను అయితే పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత స్టఫింగ్ పెట్టేసుకున్న వంకాయల్ని పెట్టేసుకొని ఆయిల్లో కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి.
ఇంకా ఇఫ్తార్ కోసం నేనైతే లెమన్ రైస్ చేస్తున్నాను అండి. పిల్లలు కూడా లెమన్ రైస్ అయితే అడుగుతున్నారు, అందుకని లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. రైస్ పెట్టేశాను కదా, రైస్ ఉడికింది. ఇంకా వేడి వేడి రైస్ కూడా ఒక ప్లేట్లో ఒక బౌల్లోకి తీసుకొని ఇంకా లెమన్ రైస్ కోసం నిమ్మకాయ అయితే పిండేసుకుంటున్నాను. వంకాయలను అయితే ఒకసారి తిప్పేసుకుంటున్నాను. ఇలా రెండు సైడ్లు అయితే ఫ్రై చేసుకోవాలండి.
ఇలాగ వంకాయలు అయితే రెండు వైపులా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
ఇంకా లెమన్ రైస్ కోసం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకున్నాను అండి. ఇదంతా కలిసి ఎలా కలుపుకోవాలి. ఇలా నూనె వేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుంది కదా, అందుకని నేను ఇప్పుడు వేసుకున్నాను. రైస్ ఉడికించేటప్పుడు అయితే వేసుకుంటారు కొంతమంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని తగినంత నూనె అయితే పోసుకున్నాను. నూనె వేడైన తర్వాత పోపు గింజలు అయితే వేసుకుంటున్నాను అండి. ఇంకా పోపు గింజలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే వేసుకోండి, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కొంచెం అయితే స్టవ్ ఆపేసాను, పోపు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కరివేపాకు అయితే వేసుకొని కలుపుకొని రైస్లో అయితే వేసుకొని కలుపుకుంటున్నాను అండి. ఇంకా ఇక్కడ లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా లెమన్ రైస్ కాంబినేషన్ బజ్జి మిర్చి ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా బజ్జి మిర్చి అయితే దొరకలేదండి, అందుకోసం నేనైతే ఏం చేశానంటే ఆలు బజ్జీ అయితే చేశాను. బజ్జీ మిర్చి లెమన్ రైస్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. ఫ్రై అయిపోయిన వంకాయలు ఒక ప్లేట్లో తీసుకొని అందులోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను అండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ మసాలా, మిగతా మసాలా ఉంది కదా, అది కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది, అందుకని వీడియో అయితే ఆఫ్ అయిపోతుందండి. నేను చూసేసరికి వీడియో అయితే లేదు, అయ్యో అనుకున్నాను. ఇప్పుడు గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలండి. ఈ గ్రేవీ దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. కరివేపాకు కూడా ఒక రెమ్మ అయితే వేసుకున్నాను, వేసుకొని ఉడికించుకోవాలి.
क्या करते हैं? नीम पानी करते हैं। मैं सब भी रस भी करता हूँ, नींबू पर रस का है इसमें टेस्ट करो।
గ్రేవీ అయితే దగ్గరకు వచ్చింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, కింద మాడిపోతూ ఉంటుంది, అందుకని మధ్యలో కలుపుకోవాలి. పైనుంచి అయితే నేను కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇంకొక 2 నిమిషాలు ఉంచుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపితే ఆఫ్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ ఆలు బజ్జీ కోసం వచ్చేసి నేనైతే ఆలుని ఇలా తురిమేసుకుంటున్నాను. వీటితో అయితే తురుముతున్నా అండి. మరీ పలసగా అయితే రావు, కొంచెం లావుగానే వస్తాయి. ఎందుకంటే సందు చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, అందుకని వీటితోనే చేస్తాను. ఇంకొంచెం సన్నగా రావడానికి ఇంకోటి అయితే ఉందండి. ఇదైతే ఆలు బజ్జీ సరిపోయింది. మరీ పలసగా వచ్చాయి అనుకుంటే రెండు రెండు కలిపేయచ్చులే అన్నట్టుగా నేనైతే వీటితో తురిమేస్తున్నాను.
కప్పు శనగపిండి తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ బియ్య పిండి వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వాము, కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇందులోకి స్పైసీ తగ్గట్టు కొంచెం కారం అయితే వేసుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. కొంచెం వంట సోడా అయితే వేసుకొని ఇవన్నీ కలిసి ఎలాగైతే కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బజ్జీ పిండి లాగైతే కలుపుకున్నాను. ఇంకా డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను అండి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడైతే బజ్జీలు అయితే వేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే పిల్లలు కొంచెం తొందరగానే లెగుస్తున్నారు, ఎందుకంటే ఎగ్జామ్స్ కదా, అందుకని చెప్పేసి తొందరగానే లెగుస్తున్నారండి. ఇంకా నైట్ అయితే 7 కల్లా పడుకొని పోతారు. ఇంకా వాళ్ళ కోసం ఒకేసారి నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా నా ఇఫ్తార్ కోసం ఆలు బజ్జీ, కొన్ని పకోడీలు కూడా వేసుకున్నాను, ఆనియన్ పకోడీలు. ఇక్కడ లెమన్ రైస్ చేసుకున్నాను. ఒంట్లో వేడి తగ్గడం కోసం లెమన్ వాటర్ కూడా కలుపుకున్నాను. ఇంకా ఇదే అండి ఈరోజు నా ఇఫ్తార్ స్పెషల్ వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.